ఒక టన్ను పసుపు ఆకు నుంచి మీకు కనీసము ఒక ఎనిమిది నుంచి పది కిలోల నూనె వస్తుందండి. ప్రస్తుతానికి మార్కెట్లో ఆరు వందలు ఆరు వందల నుంచి ఏడు వందల మధ్యలో రేటు పలుకుతూ ఉన్నది. అతను చెప్పిన లెక్క ప్రకారం కనుక చూసుకున్నట్టయితే పద్దెనిమిది వేల ఎకరాల్లో సాగు జరుగుతున్నది ఈ మండలంలో, అవునా? ఒక్కొక్క ఎకరం నుంచి ఎనిమిది వందల కిలోలు, ఆరు వందల కిలోల నుంచి ఎనిమిది వందల కిలోలు అనుకుందాం, ఐదు వందల కిలోలే అనుకుందాం. ఐదు వందల కిలోల గడ్డి వచ్చిందంటే తొమ్మిది వేల టన్నుల గడ్డి వచ్చినట్టు పద్దెనిమిది వేల ఎకరాల నుంచి, అవునా? తొమ్మిది వేల టన్నుల గడ్డి నుంచి మనం ఐదు కిలోల నూనెని తీసుకుందాం అనుకుందాం, ఎనిమిది కాదు ఐదు అనే అనుకుందాం. నలభై ఐదు వేల కిలోల నూనె వస్తుంది. నలభై ఐదు వేల కిలోల నూనెను నలభై వేలు అనుకుందాం, ఐదు వేలు తీసేద్దాం. నలభై వేల నూనె ఇంటూ ఐదు వందల రూపాయలు వేసుకుందాం అంటే ఎంతైనా మీరే లెక్కేసుకోండి. మొబైల్ ఉన్నట్టయితే క్యాలిక్యులేట్ చేసుకోండి. అంత డబ్బు మనము ప్రతి సంవత్సరం వృధా చేస్తున్నాం. ఇది కేవలము ఈ మండలంలో మాత్రమే లెక్కలు. అదే చుట్టుపక్కల మండలాలు అన్నీ కనుక కలుపుకున్నట్టయితే ఎంత డబ్బు వృధా అవుతుందో చూసుకోవచ్చు మనం.